ఫ్రెండ్స్, రైలుకు ఘోర ప్రమాదం, తీవ్ర కోపంలో రైల్వే. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు, నేను లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, దేశంలోని నలుమూలల నుంచి రైలును బోల్తా కొట్టించేందుకు కుట్ర జరుగుతోందన్న వార్తలు వస్తున్నాయి. అయితే నేపథ్యంలోనే రైల్వే ట్రాక్పై రాళ్ళు, పెద్ద చెట్లు కొమ్మల నుంచి వీడియోలు బయటికి వస్తున్నాయి. తాజాగా ఉత్తరప్రదేశ్లోని లక్నోలో లక్నోలో రైలు పట్టాలపై పెద్ద చెట్టు కొమ్మలు, పెద్ద దుంగలను ఉంచిన ఘటన వెలుగులోకి వచ్చింది. బుధవారం రాత్రి దిలావర్ నగర్, రహీమాబాద్ స్టేషన్ల మధ్య రైల్వే ట్రాక్పై గుర్తు తెలియని వ్యక్తులు మామిడి చెట్టు కొమ్మలు, ఓ పెద్ద దొంగను శ్రీరాముడి పేరుతో ఉన్న టవల్తో కట్టి అదేవిధంగా ట్రాక్పై అడ్డంగా పెట్టి ఉంచారు. ఇది గమనించిన కాశీ విశ్వనాథ్ ఎక్స్ప్రెస్ లోకో పైలట్ దాన్ని గుర్తించి వెంటనే రైల్వే అధికారులకు సమాచారం అందించడంతో పెను ప్రమాదం తప్పినట్టయింది. అదే సమయంలో రావాల్సిన గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ను అధికారులు ముందు జాగ్రత్త చర్యలతో భాగంగా మహా మలిహాబాద్ స్టేషన్ వద్ద గంటల కొద్దీ నిలిపివేశారు. అయితే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్, ఉత్తరప్రదేశ్ పోలీసులు ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టారు. రహీమాబాద్ పోలీస్ స్టేషన్లో గుర్తు తెలియని వ్యక్తులపై కేసు నమోదు చేశారు. ట్రాక్ నుంచి టూ పాయింట్ ఫైవ్ అడుగుల పొడవు, ఆరు అంగుళాల మందం కలిగిన దిమ్మ, అదేవిధంగా చెట్టు కొమ్మలు, టవల్ను పోలీసులు స్వాధీనం చేసుకుని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు.